Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము జాగ్రఫీ నుంచి అంటే భౌతిక భూగోళ శాస్త్రం నుంచి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ ఉన్నాయండి. ఇదే విధంగా previous and practice bits videos చేస్తున్నాను, మోడల్ పేపర్స్ చేస్తున్నాను, ఎక్స్ప్లెనేషన్ ఉన్న దగ్గర విత్ ఎక్స్ప్లెనేషన్స్తో అయితే వివరిస్తున్నాను. ప్రతి బిట్కి కూడా ఒక 2-3 బిట్స్ మీకు కవర్ అయ్యే విధంగా కూడా చెప్తూ ఉన్నాను. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి మన ఛానల్కి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేస్తూ ఉండండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి అమ్మా. ఇంకెందుకు ఆలస్యం, మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే మానవతా చర్యల అనుసంధాన వేదిక కార్యాలయం OCHA దేశాల ప్రభుత్వాల విజ్ఞప్తి మేరకు ప్రపంచంలోని ఏ మూలకైనా తమ దళాలను ఎన్ని గంటలలోపు పంపిస్తుంది? ఫస్ట్ వన్ 12 నుంచి 48 గంటలు, సెకండ్ వన్ 12 నుంచి 24 గంటలు, థర్డ్ వన్ 12 నుంచి 36 గంటలు, ఫోర్త్ వన్ 12 నుంచి 72 గంటలు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. సో ఇక్కడ OCHA అంటే office for the coordination of humanitarian affairs, OCHA. ఓకేనా? Office for the coordination of humanitarian affairs, OCHA అంటారనమాట. ఓకేనా? మానవతా చర్యల అనుసంధాన వేదిక కార్యాలయం. సో ఆన్సర్ వచ్చేసరికి మనకి first one is the right answer, 12 నుంచి 48 గంటలు. మానవతా చర్యల అనుసంధాన వేదిక కార్యాలయం అనేది దేశాల ప్రభుత్వాల విజ్ఞప్తి మేరకు ప్రపంచంలో ఏ మూలకైనా తన దళాలను 12 నుంచి 48 గంటల లోపు అయితే పంపించడం జరుగుతుందమ్మా. సో నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో అత్యధిక వరదలు సంభవించడానికి కారణమవుతున్న నది ఏది? First one Brahmaputra, second one Godavari, third one Kaveri, fourth one Gomati. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Brahmaputra. భారతదేశంలో బ్రహ్మపుత్ర నది అత్యధిక వరదలు సంభవించడానికి కారణమవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అన్మోల్ ప్రచురణ సంస్థ ప్రచురించిన డిజాస్టర్ మేనేజ్మెంట్ రీసెంట్ అప్రోచెస్ గ్రంథకర్త ఎవరు? First one Arvind Kumar, second one B Narayana, third one BC Bose, fourth one Jagbir Singh. ఓకేనా? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
ఇవి గన్ షాట్ బిట్స్ అండి, దీనికి వివరణ అయితే ఉండదు. అండ్ ఒక దాంట్లో మనకి 2-3 చేసుకోవడానికి కూడా అవ్వదు. టోటల్ మనకి చరిత్రకు సంబంధించి, హిస్టరీకి సంబంధించి అయితే మొదటి 3 మోడల్ పేపర్స్లో కూడా ఒక్కొక్క బిట్స్కి మీకు 4 4 ఆన్సర్స్ వచ్చే విధంగా అయితే నేను మీకు వివరించాను. 4 బిట్స్ రూపంలో కూడా వాటిని తయారు చేసుకునే విధంగా ఒకసారి మిస్ అవ్వకండి అమ్మా ఏవి కూడా. So first one is the right answer Arvind Kumar. Anmol ప్రచురణ సంస్థ ప్రచురించిన డిజాస్టర్ మేనేజ్మెంట్ రీసెట్ అప్రోచెస్ గ్రంథకర్త ఎవరు అంటే అరవింద్ కుమార్. సో నెక్స్ట్ క్వశ్చన్, దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఏ నెలలో రోడ్డు భద్రతా వారోత్సవాలు జరుపుతారు? First one December, second one January, third one August, fourth one November. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer January. దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం జనవరి నెలలో రోడ్డు భద్రతా వారోత్సవాలు అయితే జరుపుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో మొదటిసారిగా భూకంపాలను ముందుగానే గుర్తించి హెచ్చరించే భూకంప ముందస్తు హెచ్చరికల వ్యవస్థలను ఎక్కడ ఏర్పాటు చేశారు? First one Goa, second one Uttarakhand, third one Kerala, fourth one Gujarat. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer Uttarakhand. భారతదేశంలోనే మొదటిసారిగా భూకంపాలను ముందుగా గుర్తించి హెచ్చరించే భూకంప ముందస్తు హెచ్చరికల వ్యవస్థలను ఉత్తరాఖండ్లో అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ చూసుకోండి, 14వ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు జాతీయ విపత్తు ఉపశమన నిధి క్రింద విపత్తుల నిర్వహణకు చేపట్టే ఉపశమన చర్యల కొరకు అందించే నిధులను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ఏ నిష్పత్తిలో భరిస్తాయి? So first one 75:25, second one 80:20, third one 90:10, fourth one 50:50. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer 90:10 అండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 14వ ఆర్థిక సంఘం సిఫారసుల మేరకు జాతీయ విపత్తు ఉపశమన నిధి క్రింద విపత్తుల నిర్వహణకు చేపట్టే ఉపశమన చర్యల కొరకు కేంద్ర ప్రభుత్వం 90%, రాష్ట్ర ప్రభుత్వం 10% అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా, భరించడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్, స్టైరీన్ వాయువు పరిశ్రమల ప్రమాదాల నుండి కాకుండా ఈ క్రింది ఏ ఏ వాహకాల అంటే సోర్సుల నుండి వెలువడుతుంది? ఫస్ట్ వాహనాల పొగ నుండి, సెకండ్ సిగరెట్ పొగ నుండి, థర్డ్ వన్ పండ్ల నుండి, ఫోర్త్ వన్ కూరగాయల నుండి. అయితే ఈ క్రింది కోడుల్లో సరైన జవాబును ఎంచుకోండి. పైన మీరు చదివారు కదా, దానికి సంబంధించి క్రింద అయితే ఆన్సర్లు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వన్ 1 మరియు 2, సెకండ్ వన్ 1 3 4, థర్డ్ వన్ 1 మాత్రమే, ఫోర్త్ వన్ పై 1. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
అండ్ అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer. ఏ ఏ వాహకాల నుండి వెలువడుతుంది? ఏంటి? స్టైరీన్ వాయువు. పరిశ్రమల ప్రమాదాల నుండి చాలా ఎక్కువగా అయితే మనకి విడుదల అవుతుంది. అలాగే ఇంకా ఏ ఏ వాహకాల ద్వారా వెలువడుతుంది అంటే వాహనాల నుండి వచ్చే పొగ ద్వారా కూడా స్టైరీన్ వాయువు వెలువడుతుంది. సిగరెట్ పొగ నుండి కూడా స్టైరీన్ వాయువు వెలువడుతుంది. పండ్ల నుండి కూడా స్టైరీన్ వాయువు వెలువడుతుంది. కూరగాయల నుండి కూడా స్టైరీన్ వాయువు వెలువడుతుంది. మనకి నాలుగింటి నుంచి కూడా మనకి నాలుగు క్వశ్చన్స్గా కూడా ఫామ్ చేసే అవకాశం ఉంది. సిగరెట్ పొగ నుండి స్టైరీన్ ఏ వాయువు వెలువడుతుంది? స్టైరీన్ వాయువు. వాహనాల పొగ నుండి కూడా కొంచెం మొత్తంలో ఏ వాయువు వెలువడుతుంది అంటే స్టైరీన్ వాయువు. ఇలాగ పండ్ల నుండి కూరగాయల నుండి కూడా వెలువడడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ ఇక చూసుకోండి. భోపాల్ గ్యాస్ లీక్ ఉదంతం తర్వాత భారతదేశంలో ఏర్పరిచిన ప్రముఖ చట్టాన్ని గుర్తించండి. ఫస్ట్ వన్ పర్యావరణ పరిరక్షణ చట్టం, సెకండ్ వన్ గాలి సంరక్షణ చట్టం, థర్డ్ వన్ జల సంరక్షణ చట్టం, ఫోర్త్ వన్ పైవేవి కావు. సరైన సమాధానం comment. First one is the right answer అమ్మా, పర్యావరణ పరిరక్షణ చట్టం. భోపాల్ గ్యాస్ లీక్ ఉదంతం తర్వాత భారతదేశంలో ఏర్పరిచిన ప్రముఖ చట్టం ఏది అంటే పర్యావరణ పరిరక్షణ చట్టం. సో నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో వాటర్ షెడ్స్ ఏర్పాటు చేయడంలో తోడ్పడిన ప్రముఖ వ్యక్తులు. First one Anna Hazare, second one Kiran Bedi, third one Arvind Kejriwal, fourth one Kailash Satyarthi. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి అమ్మా. ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి. ఇంకా ఏ సబ్జెక్ట్స్కి సంబంధించి క్లాసెస్ చెప్పాలా, బిట్స్ వీడియోస్ చెప్పాలా, ఇలా మీరు కామెంట్ చేయండి మీకు నచ్చినవి. సో ఆన్సర్ వచ్చేసరికి first one is the right answer. దేశంలో వాటర్ షెడ్స్ ఏర్పాటు చేయడంలో తోడ్పడిన ప్రముఖ వ్యక్తులు ఎవరు అంటే అన్నా హజారే అండి. ఓకేనా. సో నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ రహదారి గణాంకాలు వరల్డ్ రోడ్ స్టాటిస్టిక్స్ను నివేదికను ఎవరు విడుదల చేస్తారు? ఫస్ట్ వన్ ప్రపంచ ఆరోగ్య సంస్థ, సెకండ్ వన్ ప్రపంచ రహదారి గణాంకాలు పార్లమెంట్, థర్డ్ వన్ ప్రపంచ రహదారి సమాఖ్య, ఫోర్త్ వన్ ఐక్యరాజ్య సమితి రహదారి విభాగం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer, ప్రపంచ రహదారి సమాఖ్య. ప్రపంచ రహదారి గణాంకాలు అంటే వరల్డ్ రోడ్ స్టాటిస్టిక్స్ను ఈ వరల్డ్ రోడ్ స్టాటిస్టిక్స్ నివేదికను ఎవరు విడుదల చేస్తారు అంటే ప్రపంచ రహదారి సమాఖ్య అనేది విడుదల చేయడం జరుగుతుంది. సో గైస్, మనకి ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు కావాల్సిన వీడియోస్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ నేను చేస్తాను. అండ్ నేను ఇంతవరకు చేసిన వీడియోస్ అన్ని ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసుకోండి అమ్మా. నేను చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఎవరైనా మోడల్ పేపర్ 1, 2, 3 ఈ 3 కూడా చూడకపోతే చూడండి, ఈ వీడియో డిస్క్రిప్షన్లోనే లింక్స్ అనేవి ఉంటాయి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.